ప్రియమైన మకర రాశివారలారా, కష్టపడి పనిచేసే వ్యక్తులకు ఇది సంకేతం. మీరు పర్వత శిఖరాన్ని అధిరోహించే తెలివైన వ్యక్తులు. మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎంత బాధ ఎదుర్కొన్నా ఎవరికీ చూపించకుండా నిశ్శబ్దంగా శిఖరాన్ని అధిరోహించే శక్తి మీకుంది. మకర రాశివారలారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు ప్రపంచంలో అంతగా భాగం కాలేదు. మీరు మీ భాగస్వామి బారిలో చిక్కుకున్నారు. కానీ మీరు అతన్ని వెనక్కి తీసుకోకుండా అతనితో నిలబడ్డారు. ఇప్పుడు కాలం మారిపోయింది. జనవరి 26 మీకు కొత్త ఉదయాన్నే. చీకటి కరిగి వెలుగు ప్రకాశించే సమయమిది. కాని మిత్రులారా, విధి వింతగా ఉంది. మీరు అనుకున్నదంతా సజావుగా జరుగుతున్నప్పుడు మీ స్వంత చిన్న తప్పు మొత్తం ఆటను తలకిందిలు చేస్తుంది. ఈ జనవరిలో శని మహాత్ముడు మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు? మీరు విశ్వసించేవారు మీకు ఎలా సహాయం చేస్తారు? లేదా ఎవరైనా వెన్నుపోటు పొడిచేవాళ్లు ఉన్నారా? మీ కెరీర్, ఆర్థిక మరియు ఆరోగ్యంలో జరిగే షాకింగ్ మార్పులేమిటి? వీటన్నింటినీ వివరంగా పరిశీలిద్దాం. ఈ వీడియోలో మనం ప్రధానంగా మీ సహజ గుణం అయిన మకరం, అంటే అచంచలమైన దృఢ సంకల్పం, మరియు మీ అసాధారణ గుణం అంటే అతిగా ఉండటం గురించి చర్చిస్తాము. వ్యసనం మీ భవిష్యత్తును ఎలా రూపొందిస్తుందో నేను వాస్తవికంగా విశ్లేషిస్తాను. వీడియోను దాటవేయకండి మరియు చివరి వరకు చూడండి. ఎందుకంటే వీడియో చివరిలో 2026లో మీరు ఎదుర్కొనే ఆరోగ్యం మరియు ఒంటరితనం సవాలు మరియు దాని పరిష్కారం గురించి నేను మీకు చెప్తాను. మీరు ఇంతకు ముందు మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే దయచేసి ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. ఈ జనవరిలో మీ కృషికి ప్రతిఫలం పొందడానికి మరియు శని దోషాలను వదిలించుకోవడానికి ప్రతి ఒక్కరూ శని పూజించే దేవుడు శివుడిని గుర్తుంచుకోవాలి మరియు కామెంట్ బాక్సులో ఓం శివాయ నమః అని తప్పకుండా వ్రాసి ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. శివుడిని స్మరించడం ద్వారా భవిష్యత్తును తెలుసుకోండి. మిత్రులారా, మకర రాశివారు మీరు కలలు కనేదానికంటే ఎక్కువగా పనిచెయ్యాలని నమ్మే వాస్తవికవాదులు. మీ దేశ పాలకుడు శని కాబట్టి మీరు క్రమశిక్షణ కలిగిన సైనికులు. మీ సహజ లక్షణం ఓర్పు మరియు కృషి. మీరు ఏదైనా పెద్ద పనిని దశలవారీగా పూర్తి చేస్తారు. కానీ మీ అసాధారణ లక్షణం మీ భావోద్వేగాలను వ్యక్తపరచకపోవడం మరియు అందరినీ అనుమానంతో చూడటం కాదు. కొన్నిసార్లు ఈ గుణం కారణంగా మిమ్మల్ని ప్రేమించేవారు మీకు దూరంగా ఉంటారు. ప్రజలు మిమ్మల్ని కృంగి హృదయుడిగా తప్పుగా అర్థం చేసుకుంటారు. మీ ఈ స్వభావం జనవరి నెలలో మీ పతనానికి కారణం కావచ్చు. మీరు గ్రహాల స్థానాన్ని పరిశీలిస్తే సంవత్సరం ప్రారంభంలో శని మీకు అనుకూలమైన స్థితిలో కదులుతాడు. కాబట్టి మీరు మీ దీర్ఘకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు.
శని చెడుగా ఉంటే ఇల్లు నాశనమవుతుందని చెబుతారు. కాని శని అగ్నిగుండం ఉంటే ప్రపంచం మీ పాదాల వద్ద ఉంది. ఈ నెలలో మీరు శక్తిని పొందుతారు. ఇప్పుడు మీ కెరీర్ మరియు ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం. మకర రాశి వారికి జనవరి నెల మంచి కర్మలకు సమయమవుతుంది. IT, mechanical, civil, engineering లేదా నిర్మాణ రంగంలో పనిచేసేవారికి పని ఒత్తిడి పెరగడానికి అవకాశముంది. కానీ భయపడవద్దు. ఈ ఒత్తిడి రాబోయే రోజుల్లో మీకు పెద్ద ప్రమోషన్ తెస్తుంది. మీ బాస్ మీ పనిని చూస్తున్నారు. కానీ ఆఫీసులో మీ సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకండి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, ముఖ్యంగా పోలీస్, న్యాయ వ్యవస్థ లేదా పరిపాలనా సేవలపై ఆసక్తి ఉన్నవారికి ఇది సువర్ణ సమయం. శని బలం వలన ప్రభుత్వ ఉద్యోగం పొందే బలమైన యోగం ఉంది. కానీ లంచమిచ్చి ఉద్యోగం కోసం వెళ్ళకండి. ఎందుకంటే పట్టుబడే అవకాశం ఉంది. ప్రత్యక్ష మార్గం మీకోసమే. హైవే వ్యాపారంలో ఉన్నవారికి, ముఖ్యంగా హార్డ్వేర్, ఇనుము, సిమెంట్, చమురు వ్యాపారం లేదా రవాణా వ్యాపారంలో ఉన్నవారికి జనవరి నెల అద్భుతమైన లాభాలను తెస్తుంది. మీ పోటీదారులు మిమ్మల్ని చూసి అసూయపడే విధంగా మీరు ఎదుగుతారు. కానీ కొత్త భాగస్వామ్యం లేదా భాగస్వామ్యం కోరుకోరు. ఒంటరిగా వ్యాపారం చేయడం మీకు లాభదాయకంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి దీర్ఘకాలిక పెట్టుబడి లాభాలను తెస్తుంది. ఊహాగానాల ఆధారంగా డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. నిరుద్యోగులకు జనవరి నెల పోరాటం యొక్క ముగింపును సూచిస్తుంది. నెల ప్రారంభంలో కొంత నిరాశ ఉన్నప్పటికీ జనవరి 20 తర్వాత మీకు మంచి కంపెనీ నుండి ఆఫర్ లెటర్ వచ్చే అవకాశముంది. జీతం కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదు. ఖాళీగా కూర్చోవడం వల్ల మీ మనస్సు చెడిపోతుంది. కాబట్టి ఉద్యోగంలో చేరండి. ఆర్థిక విషయానికి వస్తే మకర రాశివారు అనవసరంగా డబ్బు ఖర్చు చేసేవారు కాదు. డబ్బు విలువ మీకు తెలుసు. జనవరిలో మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. పాత అడ్డులు తీర్చడానికి మీరు ఒక మార్గాన్ని కనుగొంటారు. మీ పూర్వీకుల ఆస్తి లేదా వారసత్వ ఆస్తి నుండి మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంది. కానీ భూమి వివాదాలు ఉంటే లేదా కోర్టులో కేసు నడుస్తుంటే తీర్పులో ఆలస్యం జరగవచ్చు. ఓర్పు కోల్పోకండి. ఈ నెల గృహిణులకు పొదుపు నెల. మీరు అనుకున్నట్లుగా బంగారం లేదా వెండి ఆభరణాలు కొనలేకపోయినా బ్యాంకులో డబ్బు పొదుపు చేసే అవకాశం ఉంది. ఇది రాబోయే రోజుల్లో మీకు సహాయపడుతుంది. మకర రాశివారు కుటుంబ జీవితంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిలో మునిగిపోతారు మరియు మీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇది మీ భర్త లేదా భార్య నుండి కోపానికి కారణమవుతుంది. జనవరిలో ఇంట్లో చిన్న చిన్న తగాదాలు ఆగ్రహంగా మారవచ్చు. దయచేసి వారానికి కనీసం ఒక రోజు మీ కుటుంబంతో సమయం గడపండి. లేకపోతే సంబంధం విచ్ఛిన్నం కావచ్చు. విడాకుల కేసు ఉంటే రాజీపడడానికి ఇది సరైన సమయం కాదు. కొంత సమయం వేచి చూడండి.
ప్రేమ మరియు ప్రేమ విషయానికి వస్తే మకర రాశివారు మరింత వ్యావహారికంగా ఆలోచిస్తారు. ప్రేమ కంటే ప్రేమికుల మధ్య బాధ్యత ఎక్కువ. ఇది మంచిదే, కాని అతిగా ఉండటం సంబంధాన్ని బోరింగా చేస్తుంది. ఈ నెలలో అవివాహితులకు దూరపు సంబంధాలు లేదా వివాహం ద్వారా మంచి సంబంధం ఉంటుంది. కానీ జాతకంలో చెడు సంకేతం ఉంటే దాన్ని పరిష్కరించకుండానే ముందుకు వెళ్ళండి. పిల్లల పుట్టుక కోసం ఎదురుచూస్తున్న సమయంలో జంటలకు వైద్య సహాయం అవసరం కావచ్చు. దేవుడి దయ మరియు వైద్యుడ చికిత్స కలిపితే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. విద్యార్థులారా, శని మీకు విద్యకు కారకుడు కాదు, కష్టపడి పనిచేయడానికి కారకుడు. మీరు ఎంత చదివినా అంత మార్కులు వస్తాయి. సట్వర్ మార్గాల కోసం వెళ్ళకండి. టెక్నికల్ విద్య, న్యాయశాస్త్రం లేదా సీఏ చదువుతున్న విద్యార్థులకు ఇది బెస్ట్ సమయం. విదేశాల్లో చదవాలనుకునే వారికి వీసా లభించే అవకాశముంది. కానీ కాగితపు పనులపై ఎక్కువ శ్రద్ధ వహించండి. మకర రాశివారు ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. జనవరిలో మీరు ప్రధానంగా మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు మరియు పంటి నొప్పితో బాధపడతారు. శని వాదించే వ్యక్తి కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా పెరగవచ్చు. వృద్ధులు పడిపోకుండా చూసుకోండి. వారి తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వారిని క్రమం తప్పకుండా తనిఖీ చెయ్యండి. మీరు తీర్థయాత్రకు వెళ్లుతుంటే ఎత్తైన ప్రదేశాలకు లేదా కొండ ప్రదేశాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోలోని అతి ముఖ్యమైన భాగం 2026లో మకర రాశివారు ఎదుర్కొనే అత్యంత కఠినమైన సవాలు ఏమిటి? మిత్రులారా, ఇది మానసిక ఒంటరితనం మరియు ఆరోగ్య హెచ్చుతగ్గులేని స్థితి కావచ్చు. మీ అధిక పని, పిచ్చి మరియు మొండితనం కారణంగా మీ స్వంత వ్యక్తులు మీ దూరంగా కావచ్చు. మీరు గెలిచారని, కానీ మీరు ఓడిపోయారని మీకు అనిపించకుండా చూసుకోండి. మరొక ముఖ్యమైన విషయమేమిటంటే మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది ఒక చిన్న వ్యాధి అని చెబుతూ మీరు దాని గురించి మౌనంగా ఉన్నారు. కానీ 2026లో ఈ చిన్న సమస్య ఒక పెద్ద ఆస్పత్రిలో చేరడానికి దారితీస్తుంది. కాబట్టి ఆరోగ్యమే హరితం అని తెలుసుకొని మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. కాబట్టి ఈ సమస్యలన్నింటికీ, ఒంటరితనం మరియు ఆరోగ్య సమస్యలకు పరిష్కారం ఏమిటి? మకర రాశివారికి అత్యంత శక్తివంతమైన పరిష్కారాలను నేను చెప్తాను, వినండి. మకర రాశి అధిపతి శనిదేవుడి జీవితం. కాబట్టి ప్రతి సోమవారం శివుని ఆలయానికి వెళ్ళి బిల్వయాకును అర్పించి ఓం నమశ్శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. శనివారం శని ఆలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించి వీలైతే నల్ల నువ్వులను దానం చెయ్యండి. ఇది మీ ఆరోగ్య సమస్యలను పరిష్కరిస్తుంది. శని అంటే ప్రేమ. కాబట్టి వికలాంగులకు సహాయం చెయ్యడానికి మీ వంతు కృషి చెయ్యండి. అది డబ్బైనా ఆహారమైనా. ఇది శని దోషానికి దివ్యౌషధం.
శని కాటను అరికట్టడానికి హనుమంతుడి ప్రార్థించడం కూడా మంచిది. మంగళవారం హనుమాన్ చాలీసా జపించండి. మిత్రులారా, జనవరి మకర రాశివారికి విజయమాసం. కాని ఆ విజయం గర్వాన్ని తీసుకురాకూడదు. సంబంధాలను కొనసాగించండి మరియు ఆరోగ్యాన్ని కాపాడండి. అప్పుడే మీ జీవితం పరిపూర్ణమవుతుంది. పరమాత్మ శివుని కృప ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ వీడియోలో ఇచ్చిన సమాచారం మీకు నచ్చితే దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు మీ ఆలోచనలను కామెంట్ బాక్సులో పంచుకోండి. ముఖ్యంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపో.